హలో గాయ్స్, మీరందరూ ఎలాగున్నారు? మీరు బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి హర్రర్ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాను. మా స్టోరీలను మిస్ కాకుండా చూడాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ను ఆన్లో ఉంచుకోండి. అలాగైతేనే మన స్టోరీలను మీరు మిస్ కాకుండా వింటారు. హలో గాయ్స్, నా పేరు అంజలి. మాది పాడేరు కొండ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం. మా గ్రామంలో 40 గడపలు మాత్రమే ఉంటుంది. మా గ్రామంలో అందరూ మాకు చాలా బాగా చూసుకుంటారు. అయితే అలా చూసుకోవడానికి కారణం మాకు మా నాన్నగారు లేరు. మా నాన్నగారు చనిపోయి దాదాపు 3 నెలలు అవుతూ ఉంది. అయితే మాకు డబ్బులు లేకపోవడంతో మా నాన్నగారి కార్యం జరపలేదు. మా ఇంట్లో నేను, మా అమ్మ మాత్రమే ఉంటాము. అయితే మాకు పూట గడవడానికి చాలా కష్టంగా ఉండేది. అయితే అలా గడుస్తూ ఉన్న మా జీవితంలో మాత్రం మా నాన్నగారి జ్ఞాపకాలు ఎప్పటికీ గుర్తు వస్తూనే ఉండేవి. అలా గుర్తు రావడం వలననేమో ఒకరోజు మా అమ్మ అమ్మమ్మ గారి ఇంట్లో వెళ్ళినప్పుడు నేను మా ఇంట్లో ఒంటరిగా పడుకొని ఉన్నాను. అప్పుడు సుమారు 12 గంటల అర్ధరాత్రి అవుతూ ఉంది. మా వంటగదిలో కొన్ని శబ్దాలు రావడంతో ఆ శబ్దాలు ఏంటో అని చూద్దాం అని మా వంటగదిలో వెళ్ళి చూశాను. అయితే అక్కడ ఎవరు లేకపోవడంతో ఏంటో ఆ శబ్దం అని వచ్చి తలుపు మూసి మళ్ళీ పడుకున్నాను. పడుకున్నానో లేదో సుమారు అర్ధగంట తర్వాత మా నాన్నగారు, చనిపోయిన మా నాన్నగారు నా కలలో నాకు, అమ్మ తల్లి, నేను వంటగదిలో ఉన్నాను, నన్ను తాళం వేసి వెళ్ళిపోయావు, వచ్చి తాళం తీ రా తల్లి అని అంటూ అన్నాడు. అయినా నిద్రలో ఉన్న నాకు ఇది కలా నిజమా తెలియలేదు.
తెలియని స్థితిలో ఉన్న నాకు మాత్రం ఒక్కసారి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చూశాను. చూస్తే మా నాన్నగారు ఆ తెల్లటి ఆకారంలో ఉన్న మా నాన్నగారిని చూసి భయపడి గట్టిగా అరవడంతో మా పక్క ఉన్న ఇంట్లో వాళ్ళు చూసి మా ఇంట్లో వచ్చి ఏమైంది అని అడిగారు. దాంతో జరిగిన విషయాన్ని చెప్పాను. అయితే ఆ రోజు రాత్రికి మా పక్క ఇంట్లో పడుకున్నాను. అయితే ఉదయం లేచి మా వంటగదిలో చూస్తే పొయ్యి దగ్గర ఉన్న బూడిద జల్లుకోవడం చూసిన నేను ఒక్కసారిగా ఆశ్చర్యంలో పడ్డాను. వచ్చింది కలలో మా నాన్న అయితే నేను తలుపు మూసి వచ్చిన గదిలో కూడా మా నాన్నయే. నేను కళ్ళు తెరిచి చూసినప్పుడు మా నాన్న నాకు కనిపించిన వాడు తాళం వేసి వచ్చావని కలలో ఎందుకు చెప్పాడు అని చాలా భయపడ్డాను. అయితే మా నాన్నగారు చనిపోయి 3 నెలలే కావడంతో దాంతో మేము మా నాన్నగారి కార్యం చేయకపోవడంతో నేమో నాకు అలా కనిపించింది. దాంతో తోడు నాకు పదే పదే మా నాన్నగారు గుర్తుకు రావడంతోనేమో నాకు మా నాన్న అలా కనిపించాడు అని అనుకున్నాను. నాకు కలలో వచ్చిన దృశ్యాన్ని, ఉదయం చూసిన దృశ్యాన్ని మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఇలా జరగడానికి కారణం మా నాన్నకి మేము కార్యం చేయకపోవడమే అని మా అమ్మగారు చెప్పారు. మీకు కూడా ఇలాంటి దృశ్యం ఎదురైతే మీరు మాతో తప్పకుండా చెప్పుకోండి. Thank you.